నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, 2000 date of birth, 5'5 height, BSc complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మున్నూరు కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ యాదవ్స్ క్యాస్ట్ అమ్మాయి, 2002 date of birth, 5'3 height, degree complete అయింది, బీకామ్ చేసింది. ఈ అమ్మాయికి యాదవ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ రజకా క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'6 height, MBA complete అయింది, కాగ్నిజెంట్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి రజకా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాదిగా క్యాస్ట్ అమ్మాయి, 1995 date of birth, 5'6 height, BSc complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి మాదిగా క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. మన దగ్గర అన్ని ఏజ్ గ్రూప్లకి, అన్ని వర్గాల వారికి కావాల్సిన పెళ్లి సంబంధాలు ఉన్నాయి. హిందువులకి, క్రైస్తవులకి, రెండు మతస్థులకి కావాల్సిన వారికి పెళ్లి సంబంధాలు.